పయనించే సూర్యుడు నిరంతర జ్వాల న్యూస్. నేను మీ మహిపాల్. నెమరగంల గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. బీబీనగర్ మండలం నెమరగంల గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం గ్రామ పురోహితులు గౌరవభట్ల విజయ్ కుమార్ శర్మ, ప్రమోద్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. కళ్యాణంలో పాల్గొన్న పిఎస్సిఎస్ చైర్మన్ మెట్టు శ్రీనివాసరెడ్డి దంపతులు, మాజీ ఉప సర్పంచ్ ఎర్రబోతు కృష్ణ దంపతులు, గ్రామ పెద్దలు సంకూరు ఆంజనేయులు దంపతులు, బండారి నరసింహస్వామి గౌడ్ దంపతులు, ఆమదాల రవికుమార్ గౌడ్ దంపతులు, ఊదరి అచ్చయ్య యాదవ్ దంపతులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం భక్తులకు మాదాసు క్రాంతికుమార్, ప్రియాంక దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, పిఎస్సిఎస్ డైరెక్టర్ సంకూరి నాజ నాగరాజు, మాజీ ఎంపీపీ సంకూరి పెంటయ్య, ఆలయ కమిటీ సభ్యులు సంకూరి బాలయ్య, ఆమదాల చంద్రయ్య గౌడ్, ఆమదాల సంజీవ గౌడ్, మడ్డి నరసింహగౌడ్, ఆమదాల రాజేందర్ గౌడ్, నాయకులు సంకూరి కృష్ణ, తంతరపల్లి రామచందర్ గౌడ్, సుంకరి యాదిరెడ్డి, సుంకరి మహేందర్ రెడ్డి, తంతరపల్లి భాస్కర్ గౌడ్, ఆమదాల శ్రీధర్ గౌడ్, కడారి మహేష్, ఆమిదాల మల్లేష్, కుంచారపు కృష్ణ, ఆమదాల శ్రీకాంత్ గౌడ్, బండారి శశికాంత్ గౌడ్, రాజు గౌడ్, శేఖర్ గౌడ్, రమణన్, కడారి వెంకటేష్, సంకూరి సంతోష్, సురేష్, ఫణీందర్, వెంకటేష్, మధుసూదన్ రెడ్డి, నవీన్, గండయ్య, ఈశ్వర్, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భరతవర్షే భరతఖండే మేరోహర్ దక్షిణ దిగ్భాగే ఈశానస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే అధ్యాయం వాసరః వాసరస్తు.